Hi all, welcome to my channel Ammusni twenty twenty four అండి.
न चैतद्विद्मः कतरन्नो गरीयो यद्वा जयेम यदि वा नो जयेयुः। यानेव हत्वा न जिजीविषामः तेव स्थिताः प्रमुखे धार्तराष्ट्राः।
ఈ సుఖాలు కూడా దొరుకుతాయన్నది నిశ్చయంగా చెప్పలేము. మనకు ఏది శ్రేయస్కరమన్నది కూడా మనకు తెలియదు. ఎందుకంటే నేనింతవరకు చెప్పినదంతా అజ్ఞానమేనని నిరూపించబడింది. మేము గెలుస్తాము లేక వారే గెలుస్తారో అన్నది చెప్పలేము. ఎవరిని చంపి మేము జీవించదలచలేదో ఆ ధృతరాష్ట్రుని పుత్రులే మా ఎదురుగా నిలబడి ఉన్నారు. అజ్ఞానరూపుడైన ధృతరాష్ట్రునిచే ఉత్పన్నమైన మోహాతుడు నశించిపోతే అప్పుడు మేం జీవించి మాత్రం ఏం చేస్తాం? అర్జునుడు మరల ఆలోచించి ఇలా అన్నాడు, నేనన్నదంతా బహుశా అజ్ఞానమేమో. అందుచేత అతను ఇలా ప్రార్థించాడు.
कार्पण्यदोषोपहतस्वभावः पृच्छामि त्वां धर्मसम्मूढचेताः। यच्छ्रेयस्यान्निश्चितं ब्रूहि तन्मे शिष्यस्तेऽहं शाधि मां त्वां प्रपन्नम्।
భయమనే దోషంచే నష్టమైన స్వభావం గల నేను, ధర్మమనే విషయంలో ఎల్లప్పుడూ మోహితమైన చిత్తం గల నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదైతే నిశ్చితంగా పరమ కళ్యాణకారకమో ఆ సాధనను నాకు తెలియచెప్పండి. నేను మీ శిష్యుణ్ణి. మీ శరణు పొందుతున్న నన్ను శాసించండి, ఆజ్ఞాపించండి. కేవలం శిక్షాదీక్ష ఇవ్వడమే కాదు, ఎక్కడైనా తడబడితే అక్కడ నన్ను సంభాళించండి, బలాన్నివ్వండి, భారం వహించండి మరియు భారం వహించి నాకు తోడుగా నడవండి. ఎక్కడైనా క్రింద పడిపోతే అప్పుడు మళ్లీ ఎవరెత్తుతారు? ఇటువంటి సమర్పణ భావం అర్జునుడిది. ఇక్కడ అర్జునుడు పరిపూర్ణంగా తన్ను తాను సమర్పణ చేసుకున్నాడు. ఇప్పటి వరకు అతను శ్రీకృష్ణుణ్ణి తన స్థాయివాడనే అనుకుంటూ వచ్చాడు. అనేక విద్యల్లో తను కొంచెం ఎక్కువ అనే భావించుకున్నాడు. ఇక్కడ అతను తన కళ్యాణ్ణి శ్రీకృష్ణుడి చేతుల్లో నిజంగానే పెట్టేశాడు. సద్గురువు సాధన పూర్తి అయ్యే వరకు సాధకుని హృదయంలో ఉంటూ సాధకునితో కూడి నడుస్తాడు.
అతను తోడు ఉండకపోతే అప్పుడు సాధకుడు అడుగు ముందుకు వెయ్యలేడు. ఒక యువతి కుటుంబం వారు ఏ ప్రకారంగా వివాహం అయ్యే వరకు ఆమెకు నీతులు నేర్పిస్తూ సంభాళించుకుంటారో, సరిగ్గా అదే ప్రకారంగా సద్గురువు తన శిష్యుడి అంతరాత్మకు రథికుడై అతన్ని ప్రకృతి లోయలలో నుంచి వెలికి తీసుకుని వచ్చి దాటేయిస్తాడు. అర్జునుడు ఇలా నివేదించుకుంటాడు, భగవంతుడా, మరొక మాటుంది.
न हि प्रपश्यामि ममापनुद्यात् यच्छोकमुच्छोषणमिन्द्रियाणाम् अवाप्य भूमावसपत्नवृद्धं राज्यं सुराणामपि चाधिपत्यम्।
భూమిపై నిష్కంటకమైన ధన ధాన్య సంపన్నమైన రాజ్యాన్ని, దేవతలకు రాజైన ఇంద్రుని పదవిని పొందినా కూడా నా ఇంద్రియాలని ఎండగొడుతున్న ఈ శోకాన్ని దూరం చెయ్యగల ఆ మార్గం నాకు కనిపించటం లేదు. శోకం ఇలాగే ఉండేటట్లయితే ఇవన్నీ తీసుకుని నేనేం చేసుకోవాలి? ఈ శోకమే లభించినట్లయితే నన్ను క్షమించండి. ఇంతకు మించి ఎక్కువ ఏం చెప్పాలి అని అర్జునుడు అనుకున్నాడు.